Pura Local.
Tamil star hero Vijay నటించిన జననాయకన్ చిత్రానికి సకాలంలో సెన్సార్ సర్టిఫికేట్ లభించకపోవడం వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు విజయ్ ని ఎన్డీఏలోకి బలవంతంగా చేర్చడానికి బీజేపీ ప్రయత్నిస్తుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో కాలు మోపడానికి బీజేపీకి అండగా ఉన్న ఏకైక పెద్ద పార్టీ అన్నా డీఎంకే మాత్రమే. చీలికలు, అసంతృప్తి నేతలు తదితర కారణాలతో ఆ పార్టీ బలహీనంగా ఉన్నట్లు బీజేపీ భావిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జరగబోయే శాసనసభ ఎన్నికల్లో డీఎంకే కూటమికి గట్టి పోటీ ఇవ్వడానికి తమ జట్టులో టీవీకే ఉండాలని మొదటి నుంచి భావిస్తోంది. తమ లక్ష్య ప్రత్యర్థి బీజేపీ అంటూ విజయ్ బహిరంగంగా ప్రకటించడంతో ఆయనతో పొత్తుకు ప్రత్యక్షంగా, పరోక్షంగా చేసిన ప్రయత్నాలు కమలదళానికి ఫలించలేదనే చెప్పాలి. ఇలాంటి సమయంలో ప్రస్తుతం సెన్సార్ బోర్డు ద్వారా జననాయకన్ సినిమా విడుదలకు కష్టాలు కలిగించి తద్వారా విజయ్ ను దిగివచ్చేలా చేసేందుకు ప్రయత్నిస్తుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కరూర్ జిల్లా తొక్కిసలాట దుర్ఘటన వ్యవహారంలోనూ విజయ్ ను ఇరకాటంలో పెట్టి పొత్తుకు ఒప్పించడానికి బీజేపీ ప్రయత్నిస్తుందనే అభిప్రాయాలు కూడా ఇందులో భాగమని తెలుస్తుంది. జననాయకన్ వ్యవహారంలో బీజేపీపై డీఎంకే అధ్యక్షుడు ముఖ్యమంత్రి స్టాలిన్ సైతం విమర్శలు చేశారు. సీబీఐ, ఈడీ, IT జాబితాలో ప్రస్తుతం సెన్సార్ బోర్డును కూడా బీజేపీ ప్రభుత్వం చేర్చే దుర్వినియోగం చేస్తుందన్నారు. డీఎంకే కూటమిలోని కాంగ్రెస్ తన నిరసన గళాన్ని మరింత బలంగా వినిపించనుంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.